అదే rtv యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. manchu family వివాదం రోజు రోజుకు మలుపు తీసుకుంటోంది. మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. తన ఆస్తుల్లో ఉన్న వారిని ఖాళీ చేయించాలని జిల్లా మెజిస్ట్రేట్ కు మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. జల్పల్లిలో తన ఆస్తులను కొందరు ఆక్రమించుకున్నారంటూ కూడా చెప్పుకొచ్చారు మోహన్ బాబు. వాళ్లను ఖాళీ చేయించి వాటిని తనకు అప్పగించాలంటూ మోహన్ బాబు కోరారు. జల్పల్లి నివాసం, అవును, జల్పల్లిలో నివాసం ఉంటున్న మోహన్ బాబు గత కొద్ది రోజులుగా తిరుపతిలో ఉంటున్నారు. ఆయన మోహన్ బాబు ఆస్తులపై పోలీసులను నివేదిక కోరారు కలెక్టర్. జల్పల్లి ఇంట్లో ఉంటున్న మనోజ్కు నోటీసులు ఇచ్చారు కలెక్టర్. సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తన ఆస్తులన్నీ తనకు వచ్చేలా చూడాలంటూ కోరారు మోహన్ బాబు. ఈ నేపథ్యంలో ఏం జరగబోతుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక్కడ అంటే జల్పల్లి అంశానికి సంబంధించి జల్పల్లిలో manchu manoj ఉంటున్నాడు అంటూ కూడా చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు తన ఆస్తిని తనకు తిరిగి ఇప్పించాలి, తన ఆస్తిలో ఉంటున్న వారిని ఖాళీ చేయించాలంటూ కూడా ఆయన కోర్టుని విజ్ఞప్తి, ఇన్ఫాక్ట్ కలెక్టర్ని విజ్ఞప్తి చేశారు. manchu family వివాదంలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. తన ఆస్తుల్లో ఉన్న వారిని ఖాళీ చేయించాలని జిల్లా మెజిస్ట్రేట్కు మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. జల్పల్లిలో తన ఆస్తులను కొందరు ఆక్రమించుకున్నారు అని అన్నారు మోహన్ బాబు. వాళ్ళను ఖాళీ చేయించి వాటిని తనకు అప్పగించాలంటూ ఇటు కలెక్టర్ని కోరారు ఆయన. జల్పల్లి నివాసం అంశానికి సంబంధించి ప్రస్తుతం చర్చ జరుగుతోంది. గత కొద్ది రోజులుగా జల్పల్లి నివాసం వదిలేసి ఆయన తిరుపతిలో ఉంటున్నారు మోహన్ బాబు. మోహన్ బాబు ఆస్తులపై పోలీసులను నివేదిక కోరారు కలెక్టర్. జల్పల్లి ఇంట్లో ఉంటున్న మనోజ్కు నోటీసులు ఇచ్చారు కలెక్టర్. సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తన ఆస్తులన్నీ తనకు వచ్చేలా చూడాలంటూ కోరారు మోహన్ బాబు. ఈ నేపథ్యంలో ఏం జరిగే అవకాశం ఉంది? ఈ అంశానికి సంబంధించి మనోజ్ ఎలా రియాక్ట్ అవుతున్నారు, ఎలా రియాక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తోందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి రవిచంద్ర అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. రవిచంద్ర, మరో ట్విస్ట్ అనే చెప్పుకోవాలి. ఇప్పుడు మంచు మనోజ్కు నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో మనోజ్ ఖాళీ చేస్తున్నాడా లేకపోతే లీగల్గా ముందుకు వెళ్తున్న అవకాశం ఉందా?
manchu family వివాదం అయితే మరో మలుపు తీసుకుందని చెప్పాలి ఖచ్చితంగా. ఇప్పుడు రీసెంట్ గా manchu mohan babu తన ఆ ఆస్తులలో ఎవరైతే ఉంటున్నారో తన ప్రాపర్టీలో తన వేరే వాళ్ళు ఉంటున్నట్టుగా అవన్నీ ఖాళీ చేయించి తనకు అప్పగించేలాగా చర్యలు తీసుకోవాలంటూ జిల్లా మేజిస్ట్రేట్ కు, కలెక్టర్ కు ఆయన ఫిర్యాదు చేయడం జరిగిందని సమాచారం. దాంతో కలెక్టర్ కూడా పోలీసులకు ఈ విషయాన్ని పంపించి దానిపై ఎంక్వైరీ చేయమన్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే జల్పల్లి నివాసంలో గతంలో మంచు మోహన్ బాబుతో పాటు manchu vishnu ఇద్దరు నివాసం ఉండేవాళ్ళు. manchu vishnu జల్పల్లి హైదరాబాద్ కి ఖాళీ చేసి ఆయన దుబాయ్ లో ఉంటున్న నేపథ్యంలో ఇప్పుడు manchu manoj అక్కడికి షిఫ్ట్ అవడం జరిగింది. గత సంవత్సర కాలంగా కూడా manchu manoj జల్పల్లి నివాసంలో తన ఫ్యామిలీతో ఉంటున్నాడు. ఆ విషయాన్ని మనోజ్ కూడా చాలా సార్లు ధృవీకరించాడు. కావాలంటే సెల్ టవర్ సిగ్నల్ కూడా మీరు ట్రాక్ చేసుకోవచ్చు. నేను గత సంవత్సర కాలంగా జల్పల్లి నివాసంలోనే ఉంటున్నాను, ఇప్పుడైతే నేను అనధికారికంగా ఇంట్లోకి చొరబడలేదు అని కూడా గతంలో చెప్పిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అయితే ఇప్పుడు జల్పల్లి నివాసంలో ఉంటున్న మనోజ్ని ఖాళీ చేయించాలి అని మోహన్ బాబు ఈ కంప్లైంట్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. అసలు జల్పల్లి నివాసం ఎవరి పేరుతో ఉంది, ఆస్తులన్నీ కూడా ఆయన వీలునామాలు రాసి అందరి పేరుతోటి రిజిస్టర్ చేసినట్లుగా గతంలో చెప్పడం జరిగింది మోహన్ బాబు. ఇప్పుడు జల్పల్లి నివాసం ఎవరి పేరుతో ఉంది, అది ఎవరికి చెందుతుంది, మనోజ్ కి ఏ ప్రాపర్టీ ఇచ్చారు, మనోజ్ ఆస్తి ఎక్కడుంది, మనోజ్ కి ఇల్లు అయితే లేనట్లే చెప్పాలి. ఫిల్మ్ నగర్ లో మోహన్ బాబు గత కొన్ని సంవత్సరాలుగా ఉన్న ఇల్లు కుమార్తె మంచు లక్ష్మికి ఇవ్వటం జరిగింది. అలాగే తను విష్ణు జల్పల్లి నివాసానికి వెళ్ళటం జరిగింది. అప్పుడు కూడా మనోజ్ బయట సపరేట్ గా ఉండేవాడు. జల్పల్లి నివాసంలో ఎప్పుడు కూడా ఆ ఫ్యామిలీతో కలిసి లేడు. గత సంవత్సర కాలంగానే జల్పల్లి నివాసంలో మనోజ్ ఉంటున్న నేపథ్యంలో ఈ గొడవలు జరగటం, ఈ నేపథ్యంలో మోహన్ బాబు ఈ కంప్లైంట్ ఇవ్వటం ఇప్పుడు సరికొత్త చర్చకు దారితీసింది. సచిన్,
ఎప్పుడిచ్చారు ఈ కంప్లైంట్? కలెక్టర్ ఆదేశాలు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తోంది, నోటీసు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఏం జరిగే అవకాశం కనిపిస్తోంది? మరి ముఖ్యంగా ఎప్పుడు ఈ నోటీసు ఇవ్వడం జరిగింది, ఎప్పుడు ఆశ్రయించారు మోహన్ బాబు?
నిన్న కంప్లైంట్ చేసినట్లుగా తెలుస్తోంది కలెక్టర్కి. అయితే దానిపై ఆయన పోలీసులకు కూడా సమాచారం ఇచ్చి ఎంక్వైరీ చేయమని చెప్పినట్లుగా అయితే ఇప్పటికీ మీడియాకు వచ్చిన సమాచారం. ప్రస్తుతానికైతే మనోజ్ ఆ జల్పల్లి నివాసంలోనే ఉంటున్నాడు. ఇప్పటి వరకు కూడా సోషల్ మీడియాలో గత 2 రోజులుగా అన్నదమ్ములిద్దరు కూడా వార్ జరుగుతుంది, ట్వీట్లు వారుతున్న నేపథ్యంలో ఈ రోజు మనోజ్ చేసిన ట్వీట్ అయితే కొంత చర్చకు దారితీసింది. ఇప్పుడు ఫేస్ టు ఫేస్ కూర్చొని మాట్లాడుకుందాం, నేను సింగిల్ గా వస్తాను, నువ్వు ఆడవాళ్ళని నాన్నని ఇలా వేరే వాళ్ళని తీసుకొని రావటం కాదు, నువ్వు ఎవరిని తెచ్చుకుంటావో తెచ్చుకో, ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందాం అంటూ ఒక ట్వీట్ చేయటం జరిగింది. ఇది మంచి పరిణామమే, కాకపోతే అది వర్కౌట్ అనేది అనుమానం. కానీ మనోజ్ తీసుకున్న స్టెప్ ను మాత్రం చాలా మంది అభినందిస్తూ ఒక ఇష్యూకి ఒక ముగింపు పలకాల ఉద్దేశంతో మనోజ్ ఈ ట్వీట్ చేశాడు. ఈ ఇష్యూని శాంతియుతంగా కుటుంబ సభ్యుల మధ్య పరిష్కారం చేసుకుంటే బాగుండని పరిశ్రమలో చాలా మంది అనుకుంటున్నప్పటికి కూడా అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది మాత్రం అనుమానమే సచిన్.
అంటే ఇప్పుడు మరి ముఖ్యంగా తన ఆస్తిని తనకు తిరిగి ఇప్పించాలంటూ కలెక్టర్ని ఆశ్రయించారు కాబట్టి తన తదనంతరం విష్ణుకే అంటూ కూడా ఏమైనా చర్చ ఏమైనా మొదలవుతోందా, లేకపోతే అటువంటి అంశానికి సంబంధించి మనోజ్ ఏమైనా ట్రిగర్ చేసే అవకాశం కనిపిస్తోందా? ఎట్లా చూడడం జరుగుతోంది ఈ అంశాన్ని రవిచంద్ర?
సచిన్, ఆస్తుల విషయంలో క్లారిటీ అయితే లేదు. మా మోహన్ బాబు యూనివర్సిటీ విషయంలో కూడా మనోజ్ కి ప్రమేయం లేదు అన్నట్లుగా బిహేవ్ చేయటం జరిగింది. అలాగే మనోజ్ మోహన్ బాబు యూనివర్సిటీలోకి మొన్న ఎంటర్ అవ్వకుండా కూడా అక్కడ కోర్టు నుంచి ఆర్డర్స్ తీసుకొచ్చుకోవటం జరిగింది. అలాగే పోలీసులు కూడా మొదట అనుమతించలేదు. తర్వాత నానమ్మ అలాగే తాత సమాధుల దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకొస్తానని పోలీసుల్ని కన్విన్స్ చేసి మనోజ్ లోపలికి వెళ్ళి ఆ సమాధుల దగ్గర పండగ రోజు నమస్కారం పెట్టి బయటికి రావటం జరిగింది. సో దానికోసమే పర్మిషన్ ఇచ్చారు తప్పితే యూనివర్సిటీ లోపలికి ఆయన వెళ్ళటానికి అనుమతి లేదు. బయట చెప్పే ప్రకారం అయితే manchu manoj కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ లో ఆ ట్రస్టీలో ఒక సభ్యుడు అనేది బయట సమాచారం. కాకపోతే విష్ణు ఆ ట్రస్టీని మొత్తాన్ని కూడా ఆయనే మేనేజ్ చేస్తున్నాడు కాబట్టి మేనేజింగ్ ట్రస్టీగా మోహన్ బాబు ట్రస్ట్ హెడ్ గా ఉన్నప్పటికీ కూడా మొత్తం బాధ్యతలన్నీ కూడా విష్ణువే చూసుకుంటున్నాడు కాబట్టి విష్ణు మాటే అక్కడ చెల్లుబాటు అవుతుంది. అక్కడ విష్ణు సిబ్బంది మొత్తం మనోజ్ లోపలికి రాకుండా అడ్డుకున్నారు అనేది కూడా ప్రచారంలో ఉంది. ఈ నేపథ్యంలో అసలు మంచు మనోజ్కి మంచు ప్రాపర్టీస్ లో ఎక్కడ ఏ ప్రాపర్టీ ఇచ్చారు, ఏ షేర్ ఉంది, ఆయనకి ఎంతవరకు అనుమతి ఉంది, ఎక్కడ ఆయన నివాసం ఉండటానికి, తండ్రి వారసత్వంగా వచ్చిన ఆస్తిలో మనోజ్కి ఇచ్చిన వాటా ఏంటి, ఇచ్చిన ఆస్తులు ఏంటి అనేది ఇప్పటి వరకు అయితే ఎవరు కుటుంబ సభ్యులు వెల్లడించలేదు. బహుశా మనోజ్ ఇప్పుడు ఈ పోలీసులు వచ్చి ఆ ఇల్లు ఖాళీ చేయమని అడిగితే తను రియాక్షన్ ఉంటుంది, తను ఏ సమాధానం చెప్తాడనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది.
అంటే ఒకవేళ కనుక ఇంటిని తిరిగి మోహన్ బాబుకి ఇచ్చేస్తే మనోజ్కి సంబంధించి మోహన్ బాబు నుంచి వచ్చిన ఆస్తి ఇంకేమైనా ఉందనుకోవాలా, లేకపోతే పూర్తిగా ఇంకా ఏది లేదనుకోవాలా?
ఖచ్చితంగా తనయుడిగా మోహన్ బాబు నుంచి వచ్చిన ఆస్తి అయితే మనోజ్కి ఉండే ఉంటుంది. ఎందుకంటే ఏది ఉందనేది ఇప్పటికైతే అధికారికంగా ఎవరు వెల్లడించలేదు. మోహన్ బాబు అయితే వీలునామాలు రాసి రిజిస్టర్ చేయటం అయితే జరిగింది. తిరుపతిలో ఉన్న ప్రాపర్టీ, యూనివర్సిటీ ప్రాపర్టీ మొత్తం కూడా విష్ణు అండర్ లో ఉందనేది ఇప్పటికైతే మనకున్న సమాచారం. మరి హైదరాబాద్ లో ఉన్న ఆస్తులు అలాగే ఇల్లు విషయంలో మనోజ్కి ఆస్తిలో వాటా ఉందా లేదా, జల్పల్లి నివాసంలో ఆ ఆస్తిలో వాటా ఉందా లేదా అనేది కూడా అనుమానం. ఎందుకంటే జల్పల్లి నివాసంలో అనధికారికంగా ఉంటున్నాడు, ఆ నివాసాన్ని వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారు, ఆ నివాసం ఆ జల్పల్లిలో ఉంటున్న వాళ్ళని ఖాళీ చేయించమని మోహన్ బాబు కలెక్టర్ కోరారు అన్న వార్తల నేపథ్యంలో ఖచ్చితంగా జల్పల్లి నివాసంలో మోహన్ బాబు ఉన్న ఆ నివాసంలో మనోజ్ కి ఎలాంటి వాటా లేదేమో అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి.
ఈరోజు నోటీసులు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది కాబట్టి వెంటనే ఖాళీ చేసే అవకాశం ఉందా మనోజ్, లేకపోతే లీగల్గా ఫైట్ చేయబోతున్నాడా?
ఖచ్చితంగా దీనిపై మనోజ్ రియాక్షన్ కోసము వెయిట్ చేయాల్సిన పరిస్థితి. ప్రస్తుతానికైతే మనోజ్ దీనిపై ఇంకా స్పందించలేదు. మార్నింగ్ అయితే కలిసి కూర్చుందాం, ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందాం అంటూ ఆయన ట్వీట్ పెట్టిన నేపథ్యంలో ఇప్పుడు జరిగిన ఈ పరిణామాల నేపథ్యంలో మనోజ్ ఎలా రియాక్ట్ అవుతాడు, ఆ ఇల్లు ఖాళీ చేయాల్సిన పరిస్థితి ఉంటుందా లేదా, ఆ ఇంట్లో తనకు కూడా లీగల్ గా వాటా ఉంటుంది అని న్యాయ పోరాటం చేస్తాడా అనేది వేచి చూడాలి.
ఇన్ఫాక్ట్ రవిచంద్ర, ఒక్కసారి మీరు లైన్లోనే ఉండండి. మంచు ఫ్యామిలీకి సంబంధించి వివాదం రోజు రోజుకి ఇంకా ముదురుతోంది. ఇప్పుడు మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. తన ఆస్తుల్లో ఉన్న వారిని ఖాళీ చేయించాలని జిల్లా మెజిస్ట్రేట్కు మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. జల్పల్లిలో తన ఆస్తులని కొందరు ఆక్రమించుకున్నారన్నారు మోహన్ బాబు. వాళ్లను ఖాళీ చేయించి వాటిని తనకు అప్పగించాలంటూ కోరారు మోహన్ బాబు. జల్పల్లిలో నివాసం ఉంటున్న మోహన్ బాబుకు సంబంధించి గత కొద్ది రోజులుగా ఈ వివాదం కొనసాగుతుంది. అయితే ఎప్పుడైతే ఇష్యూ జరిగిందో మనోజ్కి అలాగే మోహన్ బాబుకి మధ్య ఇష్యూ ఎప్పుడైతే మొదలైందో ఆ తర్వాత తిరుపతిలో ఉంటున్నారు ఆయన. మోహన్ బాబు ఆస్తులపై పోలీసులు నివేదిక కోరారు కలెక్టర్. జల్పల్లి ఇంట్లో ఉంటున్న మనోజ్కు నోటీసులు ఇచ్చారు కలెక్టర్. సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తన ఆస్తులన్నీ తనకు వచ్చేలా చూడాలని మోహన్ బాబు కోరారు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.